భారతీయ సంస్కృతి విలక్షణమైనది. మనిషికి మనిషికి ఇక్కడ నెలకొన్న సంబంధాలు బహుచిత్రంగా ఉంటాయి. తల్లిని గౌరవించు, తండ్రిని గౌరవించు, ఆచార్యుని గౌరవించు, అతిథిని గౌరవించు. అసలు పెద్దలను గౌరవించటం మనకే చెల్లు. ఏదో ప్రయోజనాన్ని కోరే కానివ్వండి, ఊరక కుశల ప్రశ్నలు కావించి పోదామనే కానివ్వండి, కుర్రవాడున్న దగ్గరకు కనుక వృద్ధుడొస్తే ఈ కుర్రవాడి ప్రాణాలు పైకి లేచిపోతాయట. వస్తున్న వారిని చూసి ఎదురేగి అభివాదాలు చేసి వారి కూర్చున్నాక పోయిన ప్రాణాలు తిరిగి వచ్చినట్టు అనిపించేది. అది ఒకనాటి మన మర్యాద. మనిషికి కాస్త చదువు పెరుగుతున్న కొద్దీ అహం పెరుగుతోంది. దాన్ని అంతం చెయ్యాలి. ఎదురు తిరగాల్సిన చోట ఎదురు తిరగాలి. ఎట్లాంటి వారిని సేవించాలి, ఎవరి విషయంలో కాస్త ఔదాసీన్యం వహించాలి, ఎవరి నజరు లెక్క చెయ్యనక్కర్లేదు వివరిస్తున్నాడు. విద్వాన్ రుజురభిగమ్య విదుషి శఠే చాప్రమాదినా భావ్యం మూర్ఖరుజవోనుకంప్యాః మూర్ఖశఠా సర్వదా వర్జ్యాః. తిన్నని పండితుణ్ణి చేరవచ్చు, చదువుకున్న షఠుని పట్ల ఏమరక ఉండాలి. తిన్నని మూర్ఖులను అయ్యో అనుకోవాలి, మూర్ఖ షఠులను ఎప్పుడూ చేరరాదు. రుజు స్వభావులను గురించి వెనక చెప్పాను. త్రికరణ శుద్ధి కలవాడు మనస వాచ కర్మణాచ ఏకరూపమైన ప్రకృతి కలవాడు. ఇతడు చదువుకున్నవాడు కూడాను. చదువుకున్న ఆర్జవం వదలక అట్లా ఉన్నాడనుకోండి, వాడు మనిషి. నిశంకంగా నిరాతంకంగా వీని దగ్గరకు పోయి వస్తూ ఉండవచ్చు, ఏ కార్యాలైనా సాధించుకోవచ్చు. ఇట్లాంటి వాళ్లను వెతుక్కుంటూ మనమే వెళ్ళాలి. ఇంత తిన్ననివాడు మంచివాడు దొరకటం మాటలు కాదు. మరో రకం వారున్నారు. ఇతడు విద్వాంసుడే, కానీ షఠుడు, కాల్చుకు తినేవాడు. చదువుకున్న వాడిలో ఈ షఠత్వం ఎట్లా వచ్చిందో. రహస్యంగా అప్రియాలు చేసేవాణ్ణి షఠుడు అంటారు. వీడు బయట కనపడ్డు. పండితుడైన వంచనావాగురలో చిక్కుకుపోయాడు. వీళ్లను సేవించవచ్చు. వాడి దగ్గర విద్య ఉంది, కానీ శాఠ్యంతో మనకేమి చెయ్యడు. సర్వదా మెలకువతో ఉండాలి. విద్వాంసునైనా ఎదురేగి సాష్టాంగ మెరగు, కానీ వాడి పట్ల మెలకువ అవసరం. ఎందుకని? వాడు షఠుడు కావటాన, చదువుకున్న షఠుడు కావటాన. ఈ శాఠ్యం బహు చమత్కారంగా ఉండవచ్చు, దాన్ని నువ్వు గుర్తింపలేకపోవచ్చు. ఎందుకైనా మంచిది అట్లాంటి వారి పట్ల ఏమరపాటు లేకుండా ఉండటం అవసరం.
ఇక మరో రకం వాళ్ళున్నారు. వారెవరో తెలుసా? చదువుకున్న మూర్ఖులు వీరు. విద్వాంసుడే కానీ జన్మాంతర సంస్కారం ఎంత బలంగా ఉందో ఏమో, వట్టి మూర్ఖుడు. తా పట్టిన కుందేటికి మూడే కాళ్ళంటాడు. చిలగి మూర్ఖుల మనసు రంజింపరాదు అంటాడు భర్తృహరి. ఎంత అనుభవంతో చెప్పాడు ఆయన ఈ మాటను. ఇట్లాంటి వాళ్లను జాలిపడాలి. అయ్యో, రుజుస్వభావుడైన మౌర్ఖ్యం వల్ల ఎవరికీ కాకుండా పోతున్నాడే పాపం అని వాడి పట్ల కాస్త దయతో వ్యవహరించు. అయ్యా, ఇక నాలుగో వర్గం వారున్నారు. వీరు మూర్ఖ షఠులు. వీళ్ళు మూర్ఖులే కాదు, షఠులు కూడాను. షఠత్వం వల్ల రహస్యాపకృతి వీళ్ల నైజం. అదొక్కటి అయితే ఎట్టాగో తట్టుకుంటాం, కానీ వీళ్ళు మూర్ఖులు కూడాను. ప్రపంచంలో తల్లి, చెల్లి, ఆలు వీరి ఛాయలను భరించలేని వారు మూర్ఖులొక్కరే. అగ్నికి వాయువు వీడికి ఆ షఠుడొకడు. వీళ్ళు సమాజానికి పనికిరారు. పోనీ దూరంగా పెడదామా? ఎప్పుడైనా అవసరాన్ని పట్టి మాట మంచి చెప్తారేమో అని కాస్త దయదలుద్దామా అని భావిస్తున్నట్టు వీడు పసిగట్టాడో, ఆహా, వల్ల కాదు. చిచి, వీళ్ళు దేని పనికి వస్తారయ్యా? పక్కలో పామును పెట్టుకున్నట్టు కాదయ్యా వాళ్లను చేరతీయటం. చూస్తూ చూస్తూ వారితో చెలిమా? ఎవరు చెప్పారయ్యా నీకు? ఇదిగో అబ్బాయి, చెప్తున్నాను విను. వాళ్లను నువ్వు నేనే కాదయ్యా, సంఘం అంతా వెలివేసింది. అట్లా చేస్తే అప్పుడు ఏమైనా మారితే చూద్దాంలే. ఈలోగా మాత్రం వారిని, ముఖ్యంగా మూర్ఖ శఠులను మట్టుకు దగ్గరకు రానివ్వకు సుమా.